హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ఇరవైవ నామం, ఆరు అక్షరాల నామం రమణలంపట. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం రమణలంపటాయైనమః అని చెప్పుకోవాలి. రమణునితో అత్యంత సాన్నిహిత్య సామ్య సమ సంబంధం కలిగినటువంటి తల్లి అని అర్థం. ఇక్కడ రమణత్వం అన్నా ఆనందమే, తీవ్రమైన ఆసక్తికి లంపటం అని పేరు. అత్యాసక్తి రమణలంపట అంటే ఆనంద స్వరూపమునందు ఆసక్తి కలిగినది, సచ్చిదానంద రూపమైనటువంటి పరమాత్మ యందు ఆసక్తి కలిగినటువంటి స్వరూపముగా బ్రహ్మ విద్యా స్వరూపిణి అయినటువంటి అమ్మని చెప్తున్నారు. ఇంకొక అర్థంలో రమణుడు అంటే రంజింపజేవాళ్ళు, అమ్మవారిని రంజింపజేసే రమణుడు ఎవర్రా అంటే శివుడు. ఎవరి పతి వాళ్ళకి రమణుడు, ఎవరి సతి వారికి రమణి. అమ్మవారికి రమణుడు పరమేశ్వరుడు, ఆయన ఎందే ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉంటుంది. రమణలంపట అంటే ఎంత ఆసక్తి అంటే అది లంపటంగా మారిపోయింది, అది ఒక పట్టాన వదలదు, అంతటి ఆసక్తి అమ్మకి. ఎల్లవేళలా అమ్మకి శివుడంటే అత్యంతమైనటువంటి మక్కువ కలిగింది. ఎంత మక్కువ అంటే ఆమె చరిత్ర అంతా అదే చెప్తోంది. ఆ తల్లి ఆయన కోసం ఎంతో తపస్సు చేసింది. పైగా నిజభర్తృ ముఖాంబోజ చింతనాయై నమో నమః అని అష్టోత్తర శతనామాల్లో మనం చెప్పుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఆవిడకి ఎప్పుడూ ఒకటే పని, ఎల్ల వేళలా కూడా భర్త మొహాన్ని చింతన చేస్తూ ఉంటుంది. ముచ్చటలు చెప్పుకున్నా ఆయనవే. అంతటి శివప్రీతి. భువనేశ్వరుడైనటువంటి పరమేశ్వరుని యందు అత్యంత ఆసక్తి కలిగినటువంటి భువనేశ్వరుని రమణలంపట అన్నారు. అలాగే మానవులకు ఏ అంశమందైనా మక్కువ కలగడానికి కారణం రమణతత్వం. కానీ దురాశ, మూర్ఖత్వం వల్ల అజ్ఞానంతో లంపటాల్లో పడిపోతారు. సాధన చేసేవాళ్ళు ఏ కార్యమైనా సరే, ఏ భావనతో ఉన్నా సరే, అంతఃశక్తిగా ఉన్నటువంటి పరమేశ్వరునితో మమైకమైనప్పుడు తాదాత్మ్యంలోనే ఉంటుంది. ఆ ఆత్మతో ఉన్న సాన్నిధ్యం అనంతమైనటువంటి అనుభూతిని కలిగిస్తుంది. దోషపూరితమైన కల్మషమైన సందర్భాలు జరగకుండా అమ్మ అనుక్షణం రక్షిస్తూ ఉంటుంది. ammavaaru దేహం అయితే అయ్యవారు ప్రాణం, ammavaaru కుండలిని అయితే అయ్యవారు సహస్రారం. స్వామివారు పుష్పం అయితే అందులో సువాసన అమ్మ, ఆ జగదీశ్వరుడి నిప్పు అయితే ఆ జగన్మాత వేడి. ఇలా ప్రకృతి పురుషుడిగా సృష్టి యజ్ఞం చేస్తూ సకల సృష్టిని పరిపాలించి పోషించి రక్షించేటువంటి శివశక్తులు ఇద్దరుగా కనిపిస్తున్న ఒకే శక్తి ఈ ఆది దంపతులు. జగతత్పితరో వందే పార్వతీ పరమేశ్వరం. రమణునితో విడదీయలేని సంబంధం కలిగినటువంటి రమణి అని ఈ నామానికి అర్థం. శివపార్వతులను ఒకటిగా భావిస్తూ స్మరించే ఈ నామమంత్రం మీద పరిపూర్ణమైనటువంటి స్వరూప సిద్ధి. మంత్రం ఏ ఆటంకం లేకుండా కార్యనిర్వహణ కోసం, ఉత్తమ ఫలితాల కోసం, లాభం పొందడం కోసం, సుఖ సంతోషాల కోసం నామమంత్రాన్ని జపించవచ్చు. ఈ నామమంత్రం జపిస్తున్నటువంటి భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యంగా ఉంటారు, ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉంటారు. ఓం ఐం హ్రీం శ్రీం రమణలంపటాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.